నమస్తే, welcome to News Blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. telangana హైకోర్టులో ktr కు చుక్కెదురు. ఆయన క్వాష్ పిటిషన్ను తిరస్కరించిన ఉన్నత న్యాయస్థానం. పోలీసులు నోటీసులు ఇచ్చిన వెనక్కి తగ్గని పుష్ప. కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను పరామర్శించిన అల్లు అర్జున్. ఢిల్లీ ఎన్నికల షెడ్యూల్ను నేడు ప్రకటించనున్న ఈసీ. మధ్యాహ్నం 2 గంటలకు ఎన్నికల సంఘం మీడియా సమావేశం. దేశంలో విస్తరిస్తున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్. తాజాగా మహారాష్ట్రలో మరో 2 కేసులు నమోదు. చంద్రబాబు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
తీసుకో, ఇట్రా అర్జుడమ్మా, అర్జుడు. ఓకే అమ్మా, thank you.
Sir మాది పలమనేరు నియోజకవర్గం
సార్, నేను మాట్లాడాను సార్.
ఎక్కడిది?
గతంలో ఆల్రెడీ శాంక్షన్ అయింది సార్
వీకోట మండలం సార్ మాది.
ఏ ఊరిది?
టీఐయు ప్రాజెక్ట్లో వీకోట మండలంలో సార్. ఇప్పుడు
ఇచ్చేసేయండి.
సార్ మాకు రోడ్డు అనేది చాలా సమస్యగా ఉంది సార్.
తహసీల్దార్తో ఇప్పుడు మాట్లాడాను సార్.
మాకు
తహసీల్దార్ సార్ నేను చెప్పాము, రేపు ఫీల్డ్కి వెళ్తారు. నేను మనరేగా గ్రాంట్ నుంచి శాంక్షన్ చేస్తాను సార్.
ఓకే, ఇచ్చేసేయండి.
I take care.
అసలు రెవెన్యూ ఇంతవరకు రోడ్డు అనేది లేదు సార్ మాకు. రెవెన్యూ దీని ప్రకారంగా దయచేసి మాకు రోడ్డు వేయించండి సార్ ప్లీజ్.
ఇమ్మంటామంటామండి. ఓకే అమ్మా,
ఏమి రాదు సార్ బస్సులు, ఏమి రాదు ఊర్లోకి.
ఓకే అమ్మా, నేను చూస్తాను.
30 సెంట్లు కబ్జా చేశారు సార్. పెదరెడ్డి మీకు చెప్పా, పడిగిలు విలేజ్. నేను నీకు పాత 89 నుంచి సార్ 4 ఎకరాల 39 సెంట్లు కబ్జా చేశారు సార్.
నమస్కారం.
పెదరెడ్డి మీద మాట్లాడితే నేను చంపేస్తామంటున్నారు సార్.
ఈసారి చూడు నా పర్సనల్ ఇది.
సార్ సార్ మాట్లాడితే చంపేస్తామంటున్నారు సార్.
ఈసారి ఫైనలైజ్ చేసి అన్నదే 46వ సంవత్సరము అది ఫైనల్ ఏదో ఒకటి మీరు చేయాలా.
అదే సార్ సార్ సార్
3 సార్లు వచ్చినా విజయవాడకు రిటర్న్ వచ్చేసినాము.
సార్ 4 ఎకరాల 30 సెంట్లు కబ్జా చేసినారు సార్ పెదరెడ్డి.
ఢిల్లీకి వెళ్ళిపోయినప్పుడు వచ్చేసినా.
సార్ సార్ అర్జీ ఇచ్చిన ముందు చెప్తాను, మా నాయకుని చెప్తాను స్వామి.
ఇది అబ్బోంది, నాకు ఖచ్చితంగా ఇబ్బందులు ఉండా, ఈ రెండు
సార్
ఇవి
మాత్రం.
సార్ ఇటు తీసుకురండి సార్.
చూచేయండి. ఓకే అమ్మా, ఓకే బాబు,
4 ఎకరాల 30 సెంట్లు కబ్జా చేసినారు సార్ నా భూమి.
చేస్తా సార్.
సార్ 4 ఎకరాల 30 సెంట్లు.
జన్మభూమి అన్నమయ్య జిల్లా సార్, కర్మభూమి కృష్ణగిరి జిల్లా సార్, తమిళనాడు.
మహిళ
మీ స్ఫూర్తితో అన్ని పనులు చేస్తున్నాను.
ఓకే అమ్మా, thank you.
నా ఎత్తు తలపైన కొట్టు నా 700-800 మంది మహిళలకు సంబంధించింది నా ఇప్పుడు ఇస్తా ఉండేది. 7 నెలలు ఇంకా ఆఫీసుల చుట్టూ గ్రీవెన్స్లు అన్ని ఇచ్చి సాలైపోతుంది సంఘమిత్రాలు పోయినా.
ఓకే ఓకే అమ్మా, మంచిది మళ్ళీ
చెరువుతో నారాయణ స్వామి సార్. సార్ మీరు సార్ ఇది మా ఇల్లు సార్. 2019లో సార్ ఇవన్నీ తెప్పించారు సార్. జాబ్ చేశారు సార్.
CM relief fund sir, ఇది 2023ది. సెక్రటరీ ఆఫీస్ కూడా వచ్చిన మీరే సంతకం పెట్టి మీరే సంతకం పెట్టాలి సార్.
చూద్దామని చూసి చేస్తాం.
Will now write sir.
Okay,
మన కార్యక్రమాలు సబ్జెక్ట్ తమిళనాడులో సబ్జెక్ట్ స్టార్ట్ చేయించారు.
చేపిద్దాం.
చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు.
వేరే రాష్ట్రాలని చేసి అక్కడ కూడా చేద్దాం. చేద్దాం. Thank you. నమస్కారం.
సార్, కలెక్టర్ ఇంకా ఆర్డర్ కాపీ వచ్చినా కూడా సర్వే చేయలేదు సార్.
ఓకే,
ఒక్క నిమిషం సార్, 10 సంవత్సరాల నుంచి మా బోర్డు ఒక్కసారి వినండి సార్.
నేను ఇంత ఉన్నా కదమ్మా, ఇంతమందిలో ఎట్టమ్మా? ప్రతి ఒక్కరూ మీరు చెప్పాలంటే ఎట్టవుతుందమ్మా? మీరు దానికి ఒక టైం ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఎన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకో, మీరు అందరూ పరిగెత్తా వచ్చి ఇప్పుడే వినాలంటే
తీసుకుంటున్నారా సార్? ఓకే, మీరేమో చెప్పకపోతే మీకు ఫ్రీజ్ అయిపోతుంది.
వస్తాను. ఇదే పని, ఇదే పని.
ల్యాండ్ విషయం సార్, ల్యాండ్ విషయం అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఇళ్ళ పట్టాలు తీసుకునేది సార్ మాది. ఆ ల్యాండ్ ఇప్పటికే మనకి పరిష్కారం అవ్వట్లేదు సార్. కోర్టులో కూడా స్టే చేసుకున్నాము, మాకు ఎలాంటి పరిష్కారం లేదు సార్.
ఓకే అమ్మా, నేను చూసి చేస్తాను, నేను చూసి చేస్తాను. ఫోటో ఫోటో
Happy new year sir.
తీస్తాను చూడు, తీసారమ్మా, తీసారమ్మా, తీసారమ్మా. నమస్కారం నమస్తే.
అక్కడ ఒక నాలుగు మండలాలు తిరిగాను ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్.
ఓకే అమ్మా, Thank you అమ్మా.
అట్లా ఉంటాను.
ఇచ్చేసి అమ్మా, నేను చూస్తానమ్మా, చూస్తాను, చేస్తాను.
గత ప్రభుత్వంలో వైసీపీలో వాలంటీర్గా వర్క్ చేస్తున్నారు.
ఓకే అమ్మా, రాసేమ్మా, రాసి.
సార్, ఇది వీకోట బైపాస్ సార్. యాక్చువల్గా ఇంతకుముందు మిమ్మల్ని కలిసాం, ఢిల్లీలో కూడా వచ్చి కలిసాము. అది మనము సార్, అది ఒకసారి మీరు గమనించండి.
వర్కౌట్ చేద్దాం.
Sir, regarding water, road, electricity sir, main problem.
Sir bill ఆపినారు sir.
ఇచ్చేసాను. ఓకే ఓకే
చేసేస్తాం.
అని చేపిస్తారమ్మా. నమస్కారం నమస్కారం.
నమస్తేనా. నా కాళ్ళ ఫ్రాక్చర్ అయిపోయిన 2-3 సార్లు. అప్పుడు ఒకసారి గసిక్పల్లిలో ఇచ్చిన ఇది పలకరించినారు. అప్పుడు బాక్స్ వేసుకొని రా మరలా సహాయం చేస్తామన్నారు. నాకు దాదాపు 20 lakhs above ఖర్చు అయిపోయింది.
అలీంకో క్యాంప్లో వచ్చారా? Will get it done sir. Alimco
అంటే ఆయనకి డబ్బులు ఆర్థిక సహాయం కావాలి.
will check sir and will send instrument
మనిషి హెల్ప్ లేని అయ్యాలి, వాష్రూమ్ అంతా ఇబ్బందిగా.
అంటే మీరు పాత బిల్స్ లేవు కదా, బిల్స్ లేకపోతే ఇవ్వలేం కదా, డబ్బులు ఇవ్వలేం కదా.
లాస్ట్ టైం మీరు 1.93 crore sanction చేశారు సార్ 93 బెనిఫిషియర్స్కి.
same అదే
Cheque have money has also been given sir.
అప్పుడు ఇచ్చాం,
Will see his bill sir. ఒకసారి డాక్టర్ పంపించి sir.
అప్పుడు ఇవ్వలేదు.
Yes,
అంటే ఒక 5 lakhs ఇచ్చేసాను.
నమస్తే.
ఓకే Okay అమ్మా.
Thank you.
ఇవన్నీ కూడా
will verify from all mandals they have come sir across.
okay అమ్మా. మొత్తం జిల్లా అంతా వచ్చారు, జిల్లా రాయలసీమ అంతా వచ్చేసారు. Okay Balaji, okay Balaji చూస్తాను. ఓకే అమ్మా,
same take.
అయ్యా నమస్కారం
నమస్కారం అమ్మా.
అయ్యా. నేను ఒక్క నిమిషం మాట్లాడాలయ్యా.
చెప్పమ్మా, ఇచ్చేసి అమ్మా, టైం తక్కువ ఉంది, చాలా ఇప్పటికే లేట్గా ఉన్నాం.
ఉండండి ఒక్క నిమిషం.
ఏమ్మా నేను చూస్తానమ్మా.
నేను 20 సంవత్సరాలుగా రాస్తూనే ఉన్నాను. మీ దగ్గరికి ఆడ రావాలనుకున్నాను. నేను విజయవాడలో ఉంటున్నాను.
ఈ అమ్మాయికి ఇల్లు ఇచ్చేసేయండి,
ఇప్పటి వరకు రాలేదు సార్. నేను ఒక పేషెంట్ని, అనీమియా క్యాన్సర్ పేషెంట్. ఇక్కడ సురేష్ అన్న తరఫుగా నాకు హెల్ప్ చేయండి.
ఇల్లు కావాలంటే ఇచ్చేసేయండి.
Sir, ex model chairman అబ్బాయిలు సార్.
ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
ఫార్ములా ఈ రేస్ కేసులో ktr కి హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. కేసును కొట్టివేయాలంటూ ఆయన పెట్టుకున్న క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. అంతేకాదు, ఆయనను అరెస్టు చేయవద్దంటూ ఇచ్చిన ఉత్తర్వులను కూడా హైకోర్టు ఎత్తివేసింది. దీంతో ఏసీబీ, ఈడీలు దూకుడు పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయని న్యాయ నిపుణులు చెబుతున్నారు.
ఆంధ్రప్రదేశ్లో సినిమా బెనిఫిట్ షో ధరలు పెంపుదలపై అనుమతి ఇస్తామని ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మండిపడ్డారు. బాధ్యతగా వ్యవహారం చేయాల్సిన ఉప ముఖ్యమంత్రి పవన్ ఇలా సినిమా బెనిఫిట్ షో ధరల పెంపుదలపై అనుమతి ఇస్తామని చెప్పడం సరైన పద్ధతి కాదన్నారు.
అదేవిధంగా పెద్ద హీరోలకు మేలు చేయడానికి, వాళ్ళకు వందల కోట్ల రూపాయలు సంపాదించి పెట్టడానికి ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సినిమా రేట్లు పెంచడం, బెనిఫిట్ షోలకు అనుమతించడం దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. మన పక్కనే ఉన్న telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము సినిమా రేట్లు పెంచేది లేదు, బెనిఫిట్ షోలకు అనుమతించేది లేదని ప్రకటించిన తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా చేయడం సిగ్గుచేటు. పైగా ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఏ ముఖం పెట్టుకొని దాన్ని బలపరుస్తున్నాడో నాకైతే అర్థం కావడం. వాళ్ళు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టింటారు కాబట్టి వాళ్ళ కోసం మేము ఇటు పెంచుతామంటే ఇవాళ ఆరుగాలం కష్టపడి 6 నెలలు 8 నెలలు కష్టపడి పొలాల్లో ఉండి ఎంతో శ్రమించి వాళ్ళ పంటలు పండిస్తే ఆడ మార్కెట్ యార్డుకి వస్తే ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఇవాళ ఢిల్లీ స్థాయిలో గిట్టుబాటు ధర కోసం పోరాటం చేస్తూ ఉంటే ఆ రైతులతో మాట్లాడే దిక్కు లేదు. ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు కనీసం మద్దతు ధర ఇవ్వలేకపోతా ఉన్నావు. దాని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడు, సినిమా రేట్లు పెంచుతాం, అది వాళ్ళపైన భారం పడుతుంది, పడినా అదేం పర్వాలేదు, ఎవరైతే సినిమా యాక్టర్లు ఉన్నారో వాళ్ళకి మేలు చేస్తాం, ఎవరైతే నిర్మాతలు ఉన్నారో వాళ్ళకు ఊడిగం చేస్తామంటే నిర్మాతలకు డబ్బున్న కోటీశ్వరులకు ఊడిగం చేయడానికి మీకు గవర్నమెంట్ ఇచ్చారని నేను అడుగుతా ఉన్నా. నువ్వు కష్టపడి పనిచేసే రైతు గురించి మాట్లాడవు, వాళ్ళ శ్రమ గురించి మాట్లాడవు, వాళ్ళ గిట్టుబాటు గురించి మాట్లాడవు. నిర్మాతలకు వందల వేల కోట్ల రూపాయలు దోచిపెట్టడానికి ప్రజలపైన ప్రత్యేకించి పాపము సినిమా అంటే అభిమానులు ఉంటారు, అభిమానులకి ఇంతో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ప్రయారిటీ ఇవ్వాలి. అది పోయి వాళ్ళ పైన మీరు బెల్ట్ వేస్తున్నారు, వాళ్ళకే రేట్లు ఎక్కువ పెంచి ఇది వసూలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. కోటీశ్వర్ల నిర్మాతలకు, తర్వాత అయాచితంగా డబ్బు సంపాదించే ఈ సినీ పెద్ద హీరోలకు ఊడిగం చేయడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం చేసింది తప్ప సమాజ శ్రేయస్సు గురించి కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పదే పదే తప్పులు చేస్తూ ఉన్నారు. ఈ తప్పు చేయడం అంటే ఇంతకంటే సిగ్గు చేయడానికి విషయం ఒకటి లేదు. నేనే కాదు, అందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అనంతపురం జిల్లా సింగనమల తహసీల్దార్ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయిలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ జిల్లా స్థాయి అధికారులతో కలిసి ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ సమస్యలపై నేరుగా ప్రజలు ఇచ్చిన అర్జీలు ఎమ్మెల్యే స్వీకరించారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రెవెన్యూ సమస్యలు ఎక్కువయ్యాయని వాటిని పరిష్కరించడానికి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా అధికారులు అందరూ ఒకే చోట కలిసి ఇలా ప్రజల వద్ద నుండి సమస్యలు తెలుసుకోవడం తనకెంతో సంతోషంగా ఉందని తెలిపారు.
కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అన్ని డిపార్ట్మెంట్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజా పరిష్కరణ వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా జిల్లా స్థాయిలో జరిగే ఈ కలెక్టర్ గారి పరిష్కార వేదిక ప్రతి కాన్స్టిట్యుయెన్సీలోనూ హెడ్ క్వార్టర్స్లో జరపడము ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి ఇబ్బందులు కానీ, భూ కబ్జాలు కానీ, రెవెన్యూ ఇష్యూస్ కానీ ఇవన్నిటినీ కూడా పరిశీలించడానికి హెడ్ క్వార్టర్ కలెక్టర్ సమస్య కలెక్టర్ వినాలని ఒక ఉద్దేశంతో కూడా ప్రజలందరూ కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళలేని పరిస్థితిని కూడా కలెక్టర్ గారు స్వయంగా స్పందించి ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఆ నియోజకవర్గ సమస్యలన్నింటినీ కూడా స్వయంగా వాళ్ళు వినే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు కలెక్టర్ గారికి ముందస్తుగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు 10 గంటలుగా ప్రారంభమైనటువంటి ఈ ప్రజా పరిష్కరణ వేదిక దాదాపు 3-2 కావస్తా ఉంది. ప్రజల సమస్యని నేరుగా వింటూ అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ వాళ్ళతో కూడా అప్పటికప్పుడు పరిష్కారం అయ్యేవి కూడా వెంటనే తీరుస్తూ నెక్స్ట్ అవి ఏమైనా సమస్యలు ఇంకా ఉంటే దాన్ని పరిశీలించి 7 రోజుల్లోపు లేదంటే 15 రోజుల్లోపు పరిష్కరణ జరగాలి అని కూడా కలెక్టర్ గారు ఆదేశించడాన్ని చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ప్రతి సమస్యని కూడా నేరుగా అధికార యంత్రాంగమే పరిశీలించే విధంగా కూడా ఆయన పరిపాలించే విధానాన్ని కూడా ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలాంటి పరిష్కరణ వేదికకు అలాంటి రిప్రజెంటేటివ్స్ ని కూడా ఎమ్మెల్యేని కూడా భాగస్వాములుగా చేస్తూ లోకల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నేరుగా మేము కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లే విధంగా కూడా పరిపాలించే విధానాన్ని చూస్తుంటే ప్రజలు కూడా ఎంతో ధైర్యంగా ఉండడము మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటి పరిపాలనని కోరుకున్నందుకు, ఒక మంచి ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నందుకు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు దాదాపు 600 పరిష్కార సమస్యల్ని మనము చూడడం జరిగింది. దాంట్లో ఎక్కువ శాతము రెవెన్యూకి సంబంధించిన సమస్యలు ఉండడం కూడా కలెక్టర్ గారి దృష్టికి కూడా రావడం జరిగింది. కావున ఖచ్చితంగా ఎక్కడికక్కడ ఈ సింగనమల నియోజకవర్గంలో 6 మండలాల నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల ప్రజలు కూడా ఇక్కడ అందుబాటులోకి రావడము జరిగింది. వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా అతి త్వరలో తీర్చే విధంగా కూడా పరిపాలించే విధంగా కూడా ముందుకు వెళ్తామని చెప్పడం జరుగుతుంది.
రైతులకు రైతు భరోసా కింద 15,000 ఇచ్చే వరకు congress ప్రభుత్వాన్ని నిద్రపోనివ్వమని ములుగు మాజీ ZP chairperson BRS party Mulugu నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాడి నాగజ్యోతి హెచ్చరించారు. రైతు భరోసాపై మాట తప్పిన congress పార్టీ తీరును నిరసిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిలుపు మేరకు బీఆర్ఎస్ శ్రేణులు ములుగులో భారీ ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ మీదుగా ర్యాలీ చేపట్టారు. జాతీయ రహదారిపై జిల్లా ఆసుపత్రి సెంటర్ సమీపంలో రాస్తారోకో చేశారు. ఎన్నికల సమయంలో వరంగల్ రైతు డిక్లరేషన్ పేరుతో congress పార్టీ మాయమాటలు చెప్పిందన్నారు. రైతు భరోసాపై మాట తప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి telangana రైతాంగానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ రైతు బంధు పథకం కింద లక్షల కోట్లు రైతుల ఖాతాలో జమ చేశారని గుర్తు చేశారు.
congress వాళ్ళు ఎన్నికల టైంలో కేసీఆర్ 10,000 ఇస్తుంటే అది బిచ్చమా అని మాట్లాడి ఈ రోజు నిన్న 12,000 ప్రకటించడం ఎంతవరకు సమంజసం? మరి మీరు ఇస్తున్నది బిచ్చమా? సంవత్సర కాలం వెయిట్ చేయించి రైతన్నలని సంవత్సర కాలం నుంచి వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకొని సంవత్సర కాలం నుంచి మీరు చెప్తూ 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 దాన్ని నీరు గారుస్తూ తీసుకొస్తూ ఈ రోజు 12,000 అని మాట్లాడారు. మీరు ఎన్నికలలో ఇచ్చిన హామీ ఏంటిది? 15,000 అని చెప్పేసి హామీ ఇచ్చి ఈ రోజు 12,000 అని ప్రకటించడం ఎంతవరకు సమంజసం? దయచేసి congress పార్టీ మిమ్మల్ని, మీకు రైతన్నలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. స్థానిక సంస్థలలో ఖచ్చితంగా మీ అందరికీ బుద్ధి చెప్తారు. రైతన్నలు గోసపడతా ఉంటే మీకు ఆనందం అవుతుంది. వాళ్ళకు కనీసం కౌలు రైతు బంధు ఎటు పోయింది? వాళ్ళ కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తానని అన్నారు, 500 బోనస్ ఇస్తా అన్నారు. అన్ని మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మాట మార్చిండ్రు. సన్న బియ్యం పండించిన వాళ్ళకే ఇస్తానని అంటారు, మహిళా రైతులకు ప్రత్యేకంగా ఇస్తానన్నారు, కౌలు రైతులకు ప్రత్యేకంగా ఇస్తానన్నారు. ఏది కూడా సక్రమంగా అమలు చేయట్లేదు. మళ్ళీ జనవరి 26వ తారీఖున రిపబ్లిక్ డే రోజు మేము అన్ని ఆ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి జనవరి 26న వీళ్ళు ప్రకటిస్తే 27 కానీ 28 కానీ నోటిఫికేషన్ వస్తుంది. అంటే వీళ్ళు రైతు భరోసా ఇవ్వరు అని అర్థం. congress ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వదు. మేము అనౌన్స్ చేసినాం 26వ తారీఖు మేము పథకాలు ప్రవేశపెట్టినాం, 27, 28 మాకు నోటిఫికేషన్ ఎన్నికల కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ లో వీటిని అమలు చేయడానికి ఉన్నది కాబట్టి ఇక ఇవ్వం అంటే ఎట్లా? ప్రజలారా ఒక్కసారి ములుగు నియోజకవర్గ ప్రజలారా, రైతన్నలారా అందరూ ఒక్కసారి అర్థం చేసుకోండి. congress పార్టీ మన సమయంతో టైం పాస్ చేస్తుంది. మీ ఓట్లని కేవలం వాళ్ళు గెలవడానికి ఉపయోగించుకున్నారు తప్పితే మీ అభివృద్ధికి కానీ, మీ కష్టాలల్లో కానీ, మీ సుఖాలల్లో కానీ తోడు ఉండడానికి కాదు. వాళ్ళు ఎన్నికల కోసమే 420 హామీ ఇచ్చారు కానీ మీ అభివృద్ధి కానీ మీ సంక్షేమం కానీ పట్టించుకోవడానికి కాదు. ప్రజల సంక్షేమం వాళ్ళకి అక్కర్లేదు, ప్రజల రైతన్నల సంక్షేమం అక్కర్లేదు వాళ్ళకి. congress వాళ్ళు ఎన్నికల టైంలో కేసీఆర్ 10,000 ఇస్తుండే అది బిచ్చమా అని మాట్లాడి ఈ రోజు నిన్న 12,000 ప్రకటించడం.
congress ప్రభుత్వం డైవర్షన్ రాజకీయాలు చేస్తుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు దుయ్యబట్టారు. ఇలాంటి బ్లాక్ మెయిల్ రాజకీయాలకు తాము భయపడేదే లేదన్నారు. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ ktr వేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసిన సంగతి తెలిసిందే. ఈ పరిణామాలపై మీడియాతో మాట్లాడిన హరీష్ రావు ఈ నెల 9న విచారణకు హాజరవుతారని తెలిపారు. ఈ కేసులో ktr కడిగిన ముత్యంలా బయటకొస్తారని తెలిపారు.
రాష్ట్ర ప్రజలకు తెలుసు, అందరికి కూడా తెలుసు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కేవలం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ktr గారి పైన ఈ అక్రమ కేసు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా రైతు బంధు విషయంలో వానకాలం రైతు బంధు ఎగ్గొట్టి యాసంగి పంటకు కూడా చెప్పిన 15,000 కాకుండా కేవలం 6,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకతను ప్రభుత్వం ఎదుర్కొంటా ఉంది. ఏడాది పాలన తర్వాత అన్ని సర్వే రిపోర్ట్లలో కూడా ఈ ముఖ్యమంత్రి ఫెయిల్యూర్ సీఎం అని, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి ఈ రాష్ట్రంలో వచ్చిన అన్ని సర్వే రిపోర్ట్లు కూడా తెలియజేస్తా ఉన్నాయి. సో ఈ క్రమంలో మా అక్రమ కేసు పెట్టి ప్రజల యొక్క దృష్టిని మరల్చాలని.
మాజీ మంత్రి పేర్ని నానికి చెందిన గోడౌన్లో రేషన్ బియ్యం మాయం కేసులో పోలీసులు మరో ముందడుగు వేశారు. న్యాయమూర్తి అనుమతితో రిమాండ్లో ఉన్న నిందితులను పోలీసులు తమ కస్టడీలోకి తీసుకున్నారు. మచిలీపట్నం సబ్ జైలు నుండి కస్టడీలోకి తీసుకున్న A2, A4, A5లను ప్రత్యేక పోలీస్ వాహనంలో తాలూకా పిఎస్కు తరలించారు. న్యాయవాదుల సమక్షంలో ముగ్గురిని విచారించారు. ఈ కేసులో పేర్ని నాని సతీమణి జయసుధ A1గా, పేర్ని నాని A6గా ఉన్నారు.
మాజీ మంత్రి ktr పై congress ఎమ్మెల్యే బల్మూరి వెంకట్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రామారావు కాదు డ్రామారావు అని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పేర్కొన్నారు. ఇప్పటికైనా రామారావు డ్రామాలు ఆపాలన్నారు. ktr విదేశాలకు పారిపోయే అవకాశం ఉందని తెలిపారు. విచారణకు రావడానికి నాటకాలు ఆడుతున్నాడని తెలిపారు. ktr పాస్పోర్ట్ సీజ్ చేయాలని అన్నారు. విదేశాలకు పొరపాడని గ్యారంటీ ఏంటి అని ప్రశ్నించారు.
నేనే చేసిన మొత్తం నాదే బాధ్యత అన్నాను నువ్వు. ఈరోజు నీకు అడ్వకేట్ అవసరం ఎందుకు పడ్డది? అడ్వకేట్ అనేటువంటి ఎప్పుడు అలౌ చేస్తారు? అడ్వకేట్ని అలౌ చేయాలన్నా నిన్ను అరెస్ట్ చేసి మళ్ళా పోలీస్ అధికారులు జ్యుడిషియల్ కస్టడీ ఎంక్వైరీ కోసం జ్యుడిషియల్ కస్టడీని కోరినప్పుడు అప్పుడు నువ్వు కోర్టులో నాకు అడ్వకేట్ అవసరం అనేది నువ్వు పిటిషన్ వేసుకోవాలి. అది ఏమయ్యకుండా విచారణకి సహకరిస్తలేరంటే 100% ఈ డ్రామాలో ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసము దీనికి పాల్పడ్డాడని ఆయన వ్యవహరిస్తున్న ఈ డ్రామాలు, ఈ నాటకాల ద్వారా చాలా స్పష్టంగా కళ్ళకి కట్టినట్టు telangana సమాజానికి, telangana ప్రజలందరికీ కూడా కనబడుతుంది. వెండేటా అరెస్టే ముఖ్యంగా తీసుకొని ఉంటే, అరెస్ట్ చేయాలని చెప్పే భావించింటే ఇంత సిస్టమేటిక్గా, ఇంత ప్రొసీజర్గా గవర్నర్ గారి పర్మిషన్ కానీ లేదా సంబంధించిన డిపార్ట్మెంట్ ఇంత సిస్టమేటిక్ ఈ ప్రాసెస్ అనేది చెయ్యదు. ఈడ ktr లేదా టీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేయాలనే దానిపైన దానికంటే ముఖ్యంగా telangana ప్రజల సొమ్ముని ఎవరైతే వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసము, వారి యొక్క వ్యక్తిగత స్వార్థం కోసము వాడుకునరో ఆ సొమ్ముని మళ్ళీ బయటికి తీసుకొని వచ్చి telangana ప్రజల బాగు కోసము, telangana సమాజ అభివృద్ధి కోసము, telangana రాష్ట్ర అభివృద్ధి కోసము ఖర్చు పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని తప్పు చేసినోడు వాళ్ళ రాజకీయ పార్టీని, brs party ని అడ్డు పెట్టుకొని, వాళ్ళ ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకొని, మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూసారు, రైతుల అంశం పైన, రైతుల విషయాలపైన చర్చిద్దామని అంటే కూడా రైతుల సమస్యల పైన మాట్లాడకుండా మాకు రైతుల సమస్యల కంటే కూడా ముఖ్యము మా టిల్లురావు లేదా మా సంబంధించి మా డ్రామారావు, మా ktr అరెస్టే.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా Atmakur circle inspector Gangadhar, Atmakur SI, Marripadu SI circle సిబ్బందితో కలిసి పేకాట స్థావరాలపై దాడి చేశారు. మర్రిపాడు మండలం నాగినేనిగుంట అటవీ ప్రాంతంలో జూదమాడుతున్న నలుగురిని పట్టుకొని పోలీసులు కేసు నమోదు చేశారు. వారి వద్ద 12,000 రూపాయలు దొరికినట్లు ఆత్మకూరు సిఐ గంగాధర్ తెలిపారు.
OUJAC TS JAC chairman Kothapalli Tirupati ఆధ్వర్యంలో రూపొందించిన నూతన క్యాలెండర్ 2025 ఆవిష్కరణకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం సార్ నూతన సంవత్సర క్యాలెండర్ను విడుదల చేశారు. ప్రతి సంవత్సరం ఓయూజేఏసీ టీఎస్ జేఏసీ క్యాలెండర్ను ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించడం ఆనవాయితీగా వస్తుందని కొత్తపల్లి తిరుపతి అన్నారు. ఈ నూతన సంవత్సరంలో ఓయూ విద్యార్థులు తమ లక్ష్యాన్ని చేరుకొని ఉన్నత స్థానాన్ని చేరుకొని తమ తల్లిదండ్రుల ఆశయాలను నిలబెట్టాలని ఆశిస్తున్నామని అన్నారు. congress ప్రభుత్వం త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేస్తుందని అన్నారు.
మరియు మీడియా మిత్రులకు, telangana ప్రజలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఓఈజేఏసీ అండ్ టిఎస్జేఏసీ క్యాలెండర్ను మన arts college principal professor Kasim sir చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఇయరు చేసినట్టుగానే ఈ ఇయరు కొంచెము అందులో క్యాలెండర్లో అన్నీ మన ఉస్మానియా సిటీ డిపార్ట్మెంట్లు యాడ్ అయ్యేటట్టుగా ఈరోజు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉస్మానియా సిటీ వచ్చిన విద్యార్థులకు ఒక మన ఓయూజేసీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు ఏదైతే ఉస్మానియా సిటీకి ఏ లక్ష్యం పెట్టుకొని మీరు వచ్చిరో, ఉస్మానియా సిటీకి మీ తల్లిదండ్రులు పంపించిరో, దానికి లక్ష్యము ఈ 2025లో ఆ లక్ష్యము చేరే విధంగా మీరు అందరూ కృషి చేసి లక్ష్యాన్ని చేరుకోవాలని, దానికి ఓయూజేసీ పూర్తి సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా congress ప్రభుత్వము మన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇస్తుంది. సంవత్సరం కాలంలో దాదాపుగా 55,000 ఉద్యోగాలు ఇచ్చింది. అంతేకాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్లు వస్తున్నాయి. కంపల్సరీ మీరు మీ తల్లిదండ్రులు కలలుగన్న కలలు, మీరు పెట్టుకున్న లక్ష్యాలు కంపల్సరీ ఈ 2025లో మీరు చేరుకోవాలని సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా తరపున ఓఈ
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.